ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎన్ని రకాలుగా తప్పులు చేసిందో, మోసం చేసిందో, దానికి రెండింతలు ఎక్కువగా kutami ప్రభుత్వం కూడా మోసం చేసిందనే విషయం ఉద్యోగులకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుందండి. అది ఏ రకంగా అర్థమవుతుంది? అధికార దుర్వినియోగం ఏ రకంగా జరిగింది? అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఉద్యోగుల యొక్క ప్రయోజనాలను ఏ రకంగా తొక్కిపెట్టి ఉంచారు? ఇప్పుడు మళ్ళీ కేబినెట్ సబ్ కమిటీ ద్వారా ఏ రకంగా తెర మీదకు తీసుకొచ్చారు అనే విషయాన్ని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ తెలుసుకోవాలని అనుకుంటే మాత్రం వెంటనే ఈ వీడియో చూస్తున్నప్పుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క ఆలోచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలామంది అనుకోవచ్చు, అదేంటండి ప్రభుత్వం దగ్గర లేని విషయాలను, ప్రభుత్వం చేసిన విషయాలను మీకు ఎలా తెలుసు, మీరు ఎలా చెప్పగలరు అనుకుంటున్నారేమో. ఆంధ్రప్రదేశ్లోని 26 జిల్లాల్లోని ENS live network మరియు స్టేట్ హెడ్ క్వార్టర్లో ఉన్న ENS live network రిపోర్టర్లందరూ కూడా గ్రౌండ్ లెవెల్లో పరిశోధించి తెలుసుకున్న అంశాలను సచివాలయ ఉద్యోగుల ప్రయోజనార్థం, వాళ్ళ యొక్క సమస్యలు, డిమాండ్ల పరిష్కారార్థం కూడా ENS live channel ప్రత్యేకంగా ఈ వీడియో క్యాంపెయిన్ అనేది మొదలుపెట్టిందండి. అంతేకాదు, ఈరోజు దినపత్రిక ద్వారా అనేక ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన, ఉద్యోగ వ్యతిరేక విధానాలపైన ప్రభుత్వంలోని కొంతమంది సీనియర్ ఐఏఎస్లు, ఐపీఎస్ అధికారులు ఏ రకంగా ఉద్యోగుల విషయంలో అన్యాయం చేశారనే దానిపై కూడా ఈ యొక్క క్యాంపెయిన్ చేయడానికి మేము సామాజిక బాధ్యత తీసుకున్నాము. అలాగని ఉద్యోగులను రెచ్చగొట్టడం కాదు, ప్రభుత్వాన్ని తక్కువ చేసి మాట్లాడడం కాదు. ఆయా ప్రభుత్వాల యొక్క సర్దుబాట్లు, ఆర్థిక పరిస్థితులు, పరిపాలన విధానాలను, చేతిలో ఉన్న అధికారాన్ని వినియోగించి మాత్రమే ప్రభుత్వాలు ఈ రకమైన చర్యలు చేపట్టాయి. ఆ చర్యలు ఏంటో తెలుసుకోవాలనుకుంటే మాత్రం నిజమైన, స్వచ్ఛమైన, నికార్సైన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఈ విషయాన్ని తెలుసుకోండి. ఇతర 74 రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లోని ఉద్యోగులు కూడా ఈ విషయం తెలుసుకోవడం ద్వారా మీ యొక్క సమస్యల పరిష్కారంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు వెనకడుగు వేస్తుంది, డిఏలు పంపకం విషయంలో ఎందుకు వెనకడుగు వేస్తుంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా అవకాశం ఉండి కూడా డిఎల్ ఎందుకు ఇవ్వలేకపోతుందనే విషయం కూడా మీకు కూడా తెలియడానికి ఆస్కారం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం విషయంలోకి వెళ్ళిపోదాం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేస్తుందో ఉద్యోగులకు తెలిస్తే నిజంగా కళ్ళు బైర్లు కమ్ముతాయండి. నిజం. ఎందుకు నిజం అంటున్నామంటే, ఆంధ్రప్రదేశ్లోని article 309 ప్రకారం ఏదైనా రాష్ట్ర ప్రభుత్వ శాఖను ఏర్పాటు చేస్తే మిగిలిన ప్రభుత్వ శాఖల్లో ఉన్న విధి విధానాలు, service rules, ప్రమోషన్ ఛానళ్ళు, నోషనల్ ఇంక్రిమెంట్లు, సాధారణ ఇంక్రిమెంట్లు కూడా ఆ యొక్క నూతన ప్రభుత్వ శాఖకు కూడా ఏర్పాటు చేయాలి, అమలు చేయాలి. కానీ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ శాఖను ఏర్పాటు చేసి 1,30,000 మంది కుటుంబాలకు ఉపాధినిస్తున్నాం, వారి కుటుంబాల్లో జీవితాన్ని నింపుతున్నామని చెప్పి ప్రచారం చేసుకుంది. కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తును అంధకారంలో పడేసింది.
వాళ్ళు అంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పడేసిన దానికంటే ఇప్పుడు kutami ప్రభుత్వం అంతకంటే దారుణంగా వెనక్కి నెట్టింది అని చెప్పడానికి ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు చాలా సాంకేతికపరమైన అంశాలు తెలుస్తాయి. ఇదే విషయాన్ని మేము కొందరు సీనియర్ ఐఏఎస్ల వద్ద, సీనియర్ ఐపీఎస్ల వద్ద ప్రస్తావించినప్పుడు వాళ్ళ పేర్లు చెప్పడం మాకు ఇష్టం లేదు, పేర్లు చెప్పే నిబంధన కూడా మంచి పద్ధతి కాదని ఉద్దేశంతో మేము చాలా మటుకు పేర్లు చెప్పడానికి వెనకడుగు వేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ ద్వారా కూడా మాకు చాలా కీలకమైన అంశాలు తెలిసాయి. రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైనా ఒక కార్యక్రమం చేయాలన్నా, ఉద్యోగులకు ప్రయోజనం కల్పించాలన్నా, ఉద్యోగులకు వచ్చే ప్రయోజనాలు కుదించేయాలన్నా, కత్తిరించేయాలన్నా కూడా దానికి మూలం ఆంధ్రప్రదేశ్ స్టేట్ క్యాబినెట్. ఆ క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలు, పరిపాలనలో తీసుకున్న నిర్ణయాల ఆధారంగానే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఇవ్వాల్సిన ప్రయోజనాలు ఇవ్వడానికి కానీ, కుదించేయడానికి కానీ, కత్తిరించేయడానికి కానీ, లేదంటే ఇవ్వకుండా ఆలస్యం చేయడానికి గల సాంకేతిక కారణాలు కూడా అక్కడే నిర్ణయం తీసుకుంటారు. సరిగ్గా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో కూడా అదే జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వం 2019లో గ్రామ వార్డు సచివాలయ శాఖను ఏర్పాటు చేసిన తర్వాత అప్పుడే అంటే సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసిన 6 నెలల్లోగా ఆయా ప్రభుత్వ శాఖల్లో ఏర్పాటు చేసిన ఉద్యోగులను ఏ శాఖలో అయితే నియమించారో ఆ శాఖలో ఉన్న సర్వీస్ రూల్స్ను, ప్రమోషన్ ఛానల్ను, నోషనల్ ఇంక్రిమెంట్ల వ్యవస్థను, ఇతర పిఆర్సీ ప్రయోజనాల వ్యవస్థను ఆ యొక్క శాఖలో ఉండే ప్రతి ఉద్యోగికి కూడా అంటే అటెండర్ దగ్గర నుంచి అడిషనల్ కమిషనర్ వరకు కూడా ఆపాదించి అమలు చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా ఎందుకంటే article 309 ప్రకారం ఈ నిబంధనలన్నీ కూడా వర్తిస్తాయి. ఆర్టికల్ 309కి అధిపతి ఎవరండి? ఆర్టికల్ 309కి అధిపతి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి మరియు రాజ్యాంగ ప్రతినిధి కూడా రాష్ట్ర గవర్నర్. కానీ ఇక్కడ గత ప్రభుత్వంలో ఏం జరిగింది? రాష్ట్ర గవర్నర్ ఆమోదంతో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల నియామకాలకు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేశారు. ఒక్కో ప్రభుత్వ ఉద్యోగి చేత 3-4 ప్రభుత్వ శాఖల పనులు చేయించడానికి కార్యాచరణ సిద్ధం చేసిన సీనియర్ ఐఏఎస్లు, సీనియర్ ఐపీఎస్లు కూడా వీళ్ళకి ఇచ్చే ప్రయోజనాల విషయంలో కూడా అదే కార్యాచరణ చేసి ఉండాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో ఎలాంటి కార్యాచరణ చేయలేదు. తద్వారా ఈ రోజు వరకు అంటే 6.5 ఏళ్లుగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు కనీసం service rules కూడా అమలు చేయలేదంటే, వాళ్ళకి కేటాయించలేదంటే, వాళ్ళ కోసం తయారు చేయలేదంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ స్థాయిలో ఉద్యోగుల యొక్క ప్రయోజనాలను తొక్కిపెట్టిందనే విషయాన్ని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు తెలుసుకోవాల్సి ఉంటుంది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మొదటి నుంచి తొక్కు పెడుతూనే వస్తుంది. అంటే ఎక్కడి నుంచి తొక్కు పెడుతుందండి? 2 ఏళ్లకు చేయాల్సిన సర్వీస్ రెగ్యులైజేషన్ 2 సంవత్సరాల 9 నెలలకి చేసిందండి. అంటే అక్కడ 9 నెలలు అదనంగా అదే 15,000 రూపాయల కన్సాలిడేట్ పేతో పని చేయించుకుంది. ఇక్కడ కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగులకు కూడా 18,000, 20,000, 28,000, 30,000 ఇచ్చిన కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగులు కూడా ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ చేత 15,000 రూపాయలకే 2 సంవత్సరాల 9 నెలల పాటు పని చేయించుకుంది. అదే సమయంలో మళ్ళీ వీళ్ళ తాలూకా సర్వీసులు రెగ్యులర్ చేయడానికి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అని చెప్పి ఆ కొంతకాలం మరికొంతకాలం డ్రాగన్ చేసింది, ఆలస్యం చేసింది, తాత్సారం చేసింది. తద్వారా బ్యాచ్లు బ్యాచ్లుగా సచివాలయ ఉద్యోగుల యొక్క సర్వీస్ రెగ్యులైజేషన్ అనేది జరిగింది. అలా జరిగినప్పుడు సచివాలయ ఉద్యోగులు పే స్కేల్ యొక్క ప్రయోజనాలు కూడా కోల్పోయారు. ఎందుకు కోల్పోయారండి? ఏ ప్రభుత్వ శాఖ ఉద్యోగి అయినా Andhra Pradesh state subordinate service rules article 309 ప్రకారం, అందులో ఉన్న రూల్స్ ప్రకారం ఏ ప్రభుత్వ శాఖ ఉద్యోగికైనా తన యొక్క సర్వీసు రెగ్యులైజేషన్ అయితే ఆ స్టార్టింగ్లోనే 2 నోషనల్ ఇంక్రిమెంట్లు జత చేస్తారు. ఆ 2 నోషనల్ ఇంక్రిమెంట్లు జత చేయడం ద్వారా అప్పటికి ఏదైతే పే స్కేల్ ఉంటుందో ఈ 2 నోషనల్ ఇంక్రిమెంట్లు జత చేయడం ద్వారా ఆ పే స్కేల్ రివైజ్ అవుతుంది. అలా రివైజ్ కాకుండా గత ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులకు 2 నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వకుండా వదిలేసింది. అంతేకాదు, వీళ్ళు ఉద్యోగాలు రెగ్యులర్ చేస్తారో చెయ్యరో అనే మీమాంసను, భయాన్ని కూడా ఉద్యోగుల్లో పెట్టడం ద్వారా మా ఉద్యోగాలు రెగ్యులర్ అయితే చాలని చెప్పేసి సచివాలయ ఉద్యోగులు కూడా ఏ యొక్క కోర్టు కేసుల జోలికి వెళ్లకుండా, న్యాయ పోరాటానికి వెళ్లకుండా కామ్గా ఉండిపోవడం ద్వారా గత ప్రభుత్వం ఉద్యోగుల విషయంలో తీవ్ర అన్యాయం చేసింది. అంతేకాదు, గత ప్రభుత్వం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చేసిన గ్రామ వార్డు సచివాలయ శాఖ చట్టబద్ధత విషయం, తర్వాత ఉద్యోగుల జాబ్ చార్ట్ విషయంలో కూడా ఎలాంటి పూర్వాపరాల గత ప్రభుత్వ శాఖలు మరియు ప్రస్తుతం ఏ ప్రభుత్వ శాఖలో అయితే నియామకాలు చేపట్టారో ఆ ప్రభుత్వ శాఖలో ఉన్న విధి విధానాలు కూడా ఈ సచివాలయ ఉద్యోగుల విషయంలో తన యొక్క డిపార్ట్మెంట్ రూల్స్ విషయంలోనూ డిపార్ట్మెంట్ జాబ్ చార్ట్ విషయంలో కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేయలేదు. తద్వారా ఉద్యోగులు అదనపు పనులు చేయాల్సి వచ్చింది. ఒక్కో ఉద్యోగి అంటే ఒక్కో సచివాలయ ఉద్యోగి ప్రస్తుతం 3 నుంచి 4 డిపార్ట్మెంట్లు సర్వీసులు చేస్తున్నారు. భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఇలా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఒక జీతంతో 4-5 ప్రభుత్వ శాఖల పనులు ఎక్కడా చేయలేదు. ఎక్కడికో ఎందుకండి, గత 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులు కూడా అన్ని శాఖల పనులు ఎవరూ చేయలేదు. వాళ్ళ శాఖ పనులు వాళ్ళు మాత్రమే చేసుకుంటూ వచ్చారు. కానీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయానికి వచ్చిన తర్వాత మాత్రం గత ప్రభుత్వం అన్ని శాఖల ప్రభుత్వ పనులు కూడా సర్వీసులు కూడా వీళ్ళ చేత చేయించింది. డోర్ టు డోర్ సర్వేలు చేయించింది, డోర్ టు డోర్ తిరిగి పెన్షన్లు ఇప్పించింది, సంక్షేమ పథకాలు పంచిపెట్టింది, అన్నీ చేసింది. ఆ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వంలో ఉన్న వాలంటీర్లు తొలగించిన తర్వాత ఆ వాలంటీర్లు తొలగ డ్యూటీ కూడా సచివాలయ ఉద్యోగులకే పనిగట్టి చేయిస్తున్నారు. ఇన్ని చేయిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులకు ఇవ్వాల్సిన ప్రయోజనాలు ఎందుకు ఇవ్వట్లేదండి అంటే kutami ప్రభుత్వం చెబుతున్న సాకు ఏంటండి? గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటు విషయంలో తలాతోక లేకుండా వ్యవహరించింది. ఆఖరికి రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడింది, ప్రభుత్వ ఉల్లంఘనకు పాల్పడింది, service rules నిబంధనలకు వ్యతిరేకంగా పాల్పడిందనే అంశాలను గత అసెంబ్లీ సమావేశాల్లో చెప్పి మరీ ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేసిన, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన తప్పును ఎత్తి చూపిస్తూ రాజకీయం చేసింది తప్పితే, kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన తప్పును kutami ప్రభుత్వం చేయకూడదని చెప్పేసి కానీ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ప్రభుత్వ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వానికి ఎదురు తిరిగిన తర్వాత, వాళ్ళ యొక్క అధికారిక వాట్సాప్ గ్రూపుల నుంచి బయటకు వచ్చిన తర్వాత, పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పిన తర్వాత మాత్రం ఉద్యోగులను శాంతింప చేయడానికి మాత్రం క్యాబినెట్ సబ్ కమిటీని వేస్తున్నాం, క్యాబినెట్ సబ్ కమిటీ విచారణ చేసిన తర్వాత ఉద్యోగుల యొక్క ప్రయోజనాలను, వాళ్ళకి రావాల్సిన ప్రయోజనాలను, నేషనల్ ఇంక్రిమెంట్లను, సర్వీస్ రూల్స్ను మొత్తం అంతా కూడా పదోన్నతి వ్యవహారాలను కూడా చక్కబెడతామని చెప్పి ఉద్యోగులకు చెప్పింది. ఇలా చెప్పడానికి రీజన్ కూడా తప్పించుకోవడం, తాత్సారం చేయడమే. ఎందుకంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కూడా ఇదే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి కొందరు హార్టికల్చర్, కొందరు అగ్రికల్చర్, కొందరు మిగిలిన 2-3 డిపార్ట్మెంట్లకు సంబంధించి ఉద్యోగులకు పదోన్నతులు ఇచ్చారు. అప్పుడు పదోన్నతులు ఏ రకంగా ఇచ్చారు, ఏ నిబంధనల ఆధారంగా పదోన్నతులు ఇచ్చారనే విషయాన్ని ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం తెలుసుకుని ఉంటే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర అసెంబ్లీలో చర్చ పెట్టడానికంటే ముందుగానే ఆ యొక్క పాత నిబంధనలను, పాత పదోన్నతులను బేరీజు వేసుకుని జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ద్వారా, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ద్వారా మాట్లాడి గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ప్యానల్ ప్రిన్సిపల్ సెక్రటరీలు అందరితో ప్రత్యేకంగా సిఎస్ సమావేశం పెట్టి ఇప్పుడున్న 1,20,000 మంది ఉద్యోగులు, 1,30,000 మంది ఉద్యోగులకు ఖచ్చితంగా పదోన్నతులు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఎందుకు ఇవ్వలేదు? ఇక్కడ ఆర్థిక భారం అనే విషయాన్ని తెరపైకి తీసుకువచ్చింది. అంటే ఉద్యోగులు ఆందోళన చేయకపోతే ఆర్థిక భారం ఉండదు, ఇలాంటి క్యాబినెట్ సబ్ కమిటీ కూడా ఉండదు. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన తప్పును మాత్రం చూపిస్తూ రాజకీయం చేస్తున్న kutami ప్రభుత్వం అదే తప్పును kutami ప్రభుత్వంలో చేయకూడదనే సాంకేతిక నియమాన్ని, article 309 ఉల్లంఘనను చేయకుండా మాత్రం ఎక్కడా ఉండలేదు. నిజంగా article 309 ఉల్లంఘన జరిగినప్పుడు, రాజ్యాంగ ఉల్లంఘన జరిగినప్పుడు ఒక రకంగా కాగ్ కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ వ్యవస్థపై వ్యతిరేక నివేదిక ఇచ్చినప్పుడు కూడా రాష్ట్ర గవర్నర్ స్పందించాల్సి ఉంది, కానీ స్పందించలేదు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించాల్సి ఉంది, కానీ గత ప్రభుత్వం స్పందించలేదు, ఈ ప్రభుత్వం కూడా స్పందించలేదు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న మీడియా, టీవీ ఛానళ్ళు విషయాలను గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాశారు తప్పితే కనుక ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవే వ్యతిరేక కథనాలను, అదే అంశాలను గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో కూడా ఎక్కడా ఒక్క ప్రత్యేక కథనం కూడా పొందుపరచలేదు.
కానీ 2019 అక్టోబర్ 1 నుంచి ఈ రోజు వరకు కూడా సామాజిక బాధ్యత తీసుకున్న ENS national news agency, ENS live channel, ఈరోజు దినపత్రిక మాత్రమే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో కీలక అంశాలను ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ఆ యొక్క అంశాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళింది. ఈ విషయం చాలామంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు తెలియదు. ఈ వాళ్ళకి కూడా ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ మరియు ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నర్ అధీనంలో ఉన్న గవర్నర్ అధిపతిగా ఉన్న article 309 వ్యతిరేకంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ వ్యవస్థ ఏర్పాటు జరిగింది. ఉద్యోగులు పనిచేస్తున్నారు, ఒక్కో ప్రభుత్వ ఉద్యోగి 4-5 డిపార్ట్మెంట్లు పనిచేస్తున్నారనే విషయం దేశంలోని 29 రాష్ట్రాల రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తొంగి చూశాయి. అంటే ఎంత దారుణంగా వీళ్ళతో వెట్టి చాకరీ చేస్తున్నారు, అదనపు విధులు చేస్తున్నారు, అదనపు పని గంటలు చేస్తున్నారనే విషయాన్నిపై చర్చ రేపుతున్నాయంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో ఎంతటి దారుణానికి పాల్పడిందో ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి కూడా అర్థం చేసుకోవాల్సి ఉంది. ఇక్కడ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో కూడా అత్యంత పెద్ద తప్పు ఎక్కడ జరిగిందంటే అది కూడా ఉద్యోగుల దగ్గరే. ఆంధ్రప్రదేశ్లోని 74 ప్రభుత్వ శాఖల్లో పోల్చుకుంటే 75వ ప్రభుత్వ శాఖగా ఉన్న ఈ గ్రామ వార్డు సచివాలయ శాఖలో అత్యధిక మంది విద్యావంతులు ఉన్నారండి. సుమారు 14 డిపార్ట్మెంట్లలో సంబంధించి 16 శాఖల సిబ్బంది, 16 మంది సిబ్బంది ఉన్నా కూడా అసలు వాళ్ళ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్ కానీ, వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్ కానీ, ఇప్పటి వరకు వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్లో ఉన్న service rules కానీ, ప్రమోషన్ ఛానల్ కానీ, నోషనల్ ఇంక్రిమెంట్లు కానీ, స్టార్టింగ్ పోస్ట్ ఏంటి, ఎండింగ్ పోస్ట్ ఏంటి, వీళ్ళకి ఏ ఛానల్లో ఏ రకమైన పదోన్నతి కల్పిస్తారు, అసలు తాము విధుల్లోకి చేరిన పోస్ట్ ఏంటి అంటే అది గ్రూప్ 4 పోస్టా, గ్రూప్ 5 పోస్టా, గ్రూప్ 6 పోస్టా అనే విషయం కూడా ఈనాటికి కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు తెలియదంటే అతిశయోక్తి కాదు. కానీ చాలామందికి ఈ విషయాన్ని తెలియజేస్తే ఏమంటారండి, మాకు ఎప్పుడో తెలుసండి, కానీ మీ ఎవరైనా చెప్తే ఆ విషయం మాకు తెలుసని చెప్పడం వరకు మేము వెయిట్ చేస్తున్నామని చెప్పి చాలా తెలివితేటలుగా మాట్లాడుతున్నారు. అది చాలా రాంగ్. మీకు తెలిస్తే, నిజంగా మీకు ఆ విషయం తెలిస్తే మీరు ఎప్పుడో పోరాటం చేయాలి, ఎప్పుడో న్యాయ పోరాటం చేయాలి. ఎందుకు న్యాయ పోరాటం చేయాలి అని అంటున్నామంటే ఆర్టికల్ 309కు ఉల్లంఘన చేసిన రాష్ట్ర ప్రభుత్వంపై చాలా ప్రభుత్వ శాఖల ఉద్యోగులు, అధికారులు, సిబ్బంది హైకోర్టులో కేసులు వేసి నెగ్గిన తర్వాత ఇదే రాష్ట్ర ప్రభుత్వంతో ప్రత్యేక జీవోలు రూపొందించుకొని కూడా వాళ్ళ యొక్క ప్రయోజనాలు పొందారు. కానీ గ్రామ వార్డు సచివాలయ శాఖ విషయంలో మాత్రం ఆ రకంగా ఎక్కడ జరగలేదు. ఎందుకు జరగలేదు? అవగాహన లోపం. అవగాహన లోపం వలన ఈ విషయం ఎవరికీ తెలియలేదు. ఇదే సమయంలో రాష్ట్రంలో ఉన్న ప్రధాన దినపత్రికలు అన్నీ టెలివిజన్ ఛానళ్ళు, youtube ఛానళ్ళు, ఇక స్థానిక దినపత్రికలు కూడా ఈ విషయాన్ని ఎక్కడా ఉటంకించలేదు. ఎందుకు ఉటంకించలేదు? సచివాలయ ఉద్యోగులకే నెల జీతం వస్తుంది, కానీ గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు ఎంతటి దారుణమైన వేధింపులకు గురవుతున్నారు, ఎంతటి మానవ హక్కుల ఉల్లంఘనకు గురవుతున్నారు, ఎంతటి దారుణమైన హింసలకు గురవుతున్నారు, ఎంత దారుణమైన అధికారుల నుంచి ఒత్తిడికి గురవుతున్నారు విషయం ఈనాటికి కూడా గత ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులకు తెలియదు. ఈ kutami ప్రభుత్వంలో ఉన్న ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలకు కూడా తెలియదు. ఎందుకు తెలియదంటే ఇటీవల కాలంలో తూర్పుగోదావరి జిల్లాలో ఒక పెన్షన్ ఇవ్వడానికి వెళ్ళిన మహిళా పోలీసుని ఒక కామాంధుడు చేయి పట్టుకొని బలాత్కారం చేయబోయాడు. నిజంగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు సెక్యూరిటీ కల్పించి ఉంటే ఆ యొక్క వ్యక్తిపై కేసు పెట్టి మళ్ళీ ఇలాంటి పనులు కానీ ఇలాంటి భయంకరమైన సంఘటనలు కానీ మహిళా ఉద్యోగులపై జరగకుండా చర్యలు తీసుకోవాలి. కానీ ఎక్కడ తీసుకుందండి? ఎక్కడా తీసుకోలేదు. గత ప్రభుత్వంలో కూడా అధికారులు వేధింపులు తాళలేక చాలామంది సచివాలయ ఉద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కొంతమంది ఉద్యోగులు కోవిడ్ సమయంలో కోవిడ్కి గురై మరణించారు. చాలామంది కోవిడ్కు పాజిటివ్ అయ్యి నేటికి కూడా శారీరక మానసిక రుగ్మతలతో అత్యంత దారుణమైన జీవితాన్ని అనుభవిస్తూనే సచివాలయ శాఖలో విధులు నిర్వహిస్తున్నారనే విషయం రాష్ట్ర ప్రభుత్వానికి నేటికి కూడా తెలియకపోవడం అత్యంత శోచనీయం. ఎందుకు శోచనీయం అంటున్నామంటే రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ శాఖలోని మృతి చెందిన ఉద్యోగుల యొక్క కుటుంబాల్లో చాలామందికి కారుణ్య నియామకాల్లో కూడా ఉద్యోగాలు కల్పించలేదు. అందులో ఎక్కువ మంది బాధితులు ఎనర్జీ డిపార్ట్మెంట్లో ఉన్నారు. తర్వాత మిగిలిన అగ్రికల్చర్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా నేటికి కూడా కారుణ్య నియామకాలు చేపట్టలేదు. ఉద్యోగులను గ్రామ వార్డు సచివాలయ శాఖలో నియామకాలు చేపట్టిన దగ్గర నుంచి ప్రభుత్వానికి కావలసిన విధంగా ఉద్యోగుల చేత పనులు చేయించుకుంది. కానీ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ kutami ప్రభుత్వం కానీ ఉద్యోగులకి ఎక్కడా మేలు చేయలేదు. ఎంత దారుణం అంటే గత ప్రభుత్వంలో 2022లో పిఆర్సీ అమలు చేయడానికంటే ముందు రాష్ట్ర ప్రభుత్వం, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసిందండి? హెచ్ఆర్ఏ స్లాబ్లను కుదించింది. ఎందుకు కుదించింది? రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోని 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో సుమారు 1,30,000 మందికి పైగా ఉద్యోగులందరూ ఉన్నారు. వీళ్ళందరికీ హెచ్ఆర్ఏ ఇవ్వాలంటే ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతుందని చెప్పి పిఆర్సీ బెనిఫిట్లు ఇవ్వడానికంటే 3 నెలలకు ముందే హెచ్ఆర్ఏని కుదించేసింది. కుదించిన ఆ స్లాబ్తోనే ఉద్యోగులకు పే స్కేల్ ఇచ్చింది. అది కూడా పూర్తి స్థాయి పే స్కేల్ ఇవ్వలేదు. అప్పటికి రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేసింది. రెగ్యులర్ చేసిన వెంటనే నోషనల్ ఇంక్రిమెంట్లు ఇచ్చి ఉంటే వాళ్ళ యొక్క పే స్కేల్ రివైజ్ అయ్యేది. పే స్కేల్ రివైజ్ అయితే ఇంకా ఆర్థిక భారం పడుతుందని చెప్పి ఆ 2 నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వకపోగా హెచ్ఆర్ఏ స్లాబులను కుదించిన స్లాబ్తోనే ఉద్యోగులకు పే స్కేల్ ఇచ్చింది. పైపెచ్చి ఏం చెప్పిందండి? ఉద్యోగులకు మేము పిఆర్సీ బెనిఫిట్లు అందజేస్తున్నాం, మేము వాళ్ళని ఉద్ధరించేస్తున్నాం అని చెప్పింది. ఉద్ధరించడం కాదండి. ఎందుకు ఉద్ధరించినట్టు అవుతుంది? సచివాలయ ఉద్యోగులు కూడా ఇతర 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగుల మాదిరిగానే రెగ్యులర్ ఉద్యోగులు. రెగ్యులర్ ఉద్యోగులకు ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ప్రభుత్వ విధానం ప్రకారం, రాజ్యాంగం ప్రకారం ఏ ప్రభుత్వ ఉద్యోగి ఏ ప్రభుత్వ శాఖలో ఉద్యోగి ఇచ్చే ప్రయోజనాలన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు ఇవ్వాల్సి ఉంది. కానీ రాష్ట్రంలో 74 డిపార్ట్మెంట్ల ప్రభుత్వ ఉద్యోగులు వేరు, గ్రామ వార్డు సచివాలయ శాఖగా ఉన్న 75వ శాఖ ఉద్యోగులు వీళ్ళు ప్రభుత్వ శాఖల సచివాలయ ఉద్యోగులు వేరు. ఎందుకంటున్నామంటే 74 ప్రభుత్వ శాఖలకు వచ్చిన ప్రయోజనాలు ఏ ఒక్క ప్రయోజనం కూడా సచివాలయ ఉద్యోగులకు అందడం లేదు. ఇక ఇంకొక అత్యంత కీలకమైన అంశం ఏంటంటే, ఇటీవల కాలంలో వ్యవసాయ శాఖ మంత్రి, మత్స్యశాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆయన తమ క్యాబినెట్లోని విషయాన్ని తెలియజేసి, ప్రభుత్వం ముందుకు విషయాన్ని తెలియజేసి, ఫైనాన్స్కి విషయం తెలియజేసి, జిఏడికి విషయం తెలియజేసి, ఆ డిపార్ట్మెంట్లోని ప్రిన్సిపల్ సెక్రటరీలు, కమిషనర్లతో ప్రత్యేకంగా సమావేశం పెట్టి మరీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి నివేదిక తీసుకెళ్తే రాష్ట్ర ప్రభుత్వంలోని ఫైనాన్స్ డిపార్ట్మెంటు ఆ యొక్క ఫైల్ను పక్కన పెట్టింది. ఎందుకు పక్కన పెట్టింది? మిగిలిన డిపార్ట్మెంట్లన్నీ కూడా ఇలాగే సమావేశాలు నిర్వహించి తీర్మానం చేసి అఫీషియల్ ఛానల్ రూపంలో మాకు తెలియజేస్తే అప్పుడు అందరి డిపార్ట్మెంట్లకు ఒకేసారి ప్రమోషన్లు ఇద్దాము, ఒకేసారి నోషనల్ ఇంక్రిమెంట్లు ఇద్దాము, ఒకేసారి service rules ఏర్పాటు చేద్దామని చెప్పింది. అసలు service rules, నోషనల్ ఇంక్రిమెంట్లు, ప్రమోషనల్ ఛానల్ ఎప్పుడో ఇవ్వడం ఏంటండి? రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వ శాఖ ఏ రోజైతే ఏర్పాటైందో అదే రోజు service rules ఆ యొక్క ఉద్యోగులకి ఆపాదించాలి, అమలు చేయాలి. అసలు service rules అమలు చేయకుండా, ఇంక్రిమెంట్లు అమలు చేయకుండా, నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వకుండా, వీళ్ళకి ఏ ఏ జాబ్ క్యాడర్ ఉందో తెలియకుండా, వీళ్ళ యొక్క ఏ ఏ క్యాడర్లో వీళ్ళకి ప్రమోషన్లు వస్తాయో తెలియకుండా అసలు రాష్ట్ర గవర్నరే నోటిఫికేషన్పై సంతకం చేయకూడదు, ఆయన యొక్క సమ్మతిని తెలియజేయకూడదు. కానీ రాష్ట్ర గవర్నర్ ఎందుకు సమ్మతి తెలియజేశారండి? ఏకబిగిన ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోనూ 1,30,000 మంది పైగా ప్రభుత్వ ఉద్యోగాలు వస్తున్నాయి, ఇది రెగ్యులర్ ఉద్యోగాలు వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా article 309 అమలు చేస్తుందని ఒకే ఒక నమ్మకంతో ఆనాడు రాష్ట్ర గవర్నర్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల నోటిఫికేషన్ సమయంలో సంతకం చేశారు, మద్దతు తెలిపారు. కానీ మద్దతు అయితే తెలిపారు, కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గత ప్రభుత్వంలోని పాత గవర్నర్ నుంచి kutami ప్రభుత్వంలోని అబ్దుల్ నజీర్ వరకు సచివాలయ ఉద్యోగులు జరుగుతున్న అన్యాయ విషయంలో ఏ ఒక్క రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరపలేదు. వాస్తవానికైతే ఇతర 74 ప్రభుత్వ శాఖలతో పాటు 75వ ప్రభుత్వ శాఖగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖలోని 1,30,000 మంది ఉద్యోగులకు కూడా అన్ని ప్రయోజనాలు కల్పించాలి. ఎందుకు కల్పించాలి? article 309 ప్రకారం, ఆంధ్రప్రదేశ్ స్టేట్ సబార్డినేట్ service rules ప్రకారం ఏ ఉద్యోగికైనా ఒక్కటే, ఏ ప్రభుత్వ శాఖ ఉద్యోగి అయినా ఒకటే. అది అటెండర్ దగ్గర నుంచి ఐఏఎస్ వరకు ఎవరికైనా అదే నిబంధనలు వర్తిస్తాయి, అదే రాజ్యాంగంలోని అంశాలు వర్తిస్తాయి, అదే చట్టంలోని అంశాలు వర్తిస్తాయి, అదే న్యాయపరమైన అంశాలు వర్తిస్తాయి. ఎక్కడైనా అన్యాయం జరిగినా, ఎక్కడైనా తేడా జరిగినా కూడా ఇక్కడ కోర్టులు ఉన్నాయి, హైకోర్టు ఉంది, సుప్రీంకోర్టు ఉంది. At the same time article 309 ఉల్లంఘన జరిగిందనే విషయాన్ని కోర్టుకు దృష్టికి తీసుకువెళ్తే ఇదే గవర్నర్ పైన, ఇదే రాష్ట్ర ప్రభుత్వం పైన అక్షింతలు వేయడానికి కూడా, ఏకపక్షంగా తీర్పు ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కానీ ఇక్కడ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎక్కడా కూడా కోర్టుకు వెళ్ళలేదు. అలా వెళ్ళని కారణంగానే రాష్ట్ర ప్రభుత్వంపై ఇప్పటికొచ్చి వ్యతిరేకంగా కోర్టు కేసులు నమోదు కాలేదు. అంటే ఇక్కడ ఉద్యోగులు కోర్టు కేసులు వేయాలనే మీ యొక్క ఇంటెన్షన్ బాలు గారు అనొచ్చు, కానీ అలా కాదు. కానీ ఇతర 74 డిపార్ట్మెంట్ల శాఖల ఉద్యోగులు కూడా చాలామంది article 309 క్లాజ్ 28 ప్రకారం, రూల్ 28 ప్రకారం కోర్టుకు వెళ్ళారు. వాళ్ళ యొక్క న్యాయపరమైన, చట్టపరమైన, రాజ్యాంగపరమైన ప్రయోజనాలను పొందారు. ఇక మరొక కీలకమైన విషయం ఇప్పుడు చెప్పాలి, కానీ మొత్తం నాకు వీడియో చేస్తున్నప్పుడు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి రెండో వీడియోలో నేను మీకు అత్యంత కీలకమైన అంశం విషయాన్ని నేను తెలియజేయబోతున్నాను. అది కూడా రాష్ట్ర ప్రభుత్వంలోని ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎంత దారుణంగా వ్యవహరించారనే విషయాన్ని మీకు తెలిస్తే నిజంగా మీరేం చేయాలో కూడా మీకు తెలుస్తుంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఒకే మాటపైకి వస్తే ఇతర 74 ప్రభుత్వ శాఖల ఉద్యోగులకు వచ్చిన ప్రయోజనాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మీకు కూడా అమలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. కమిటీలు, విచారణలు, కాలయాపనంటూ సుదీర్ఘకాలం పాటు కాలాన్ని వృధా చేసే అవకాశం కూడా ఉండదు. మీకు మరో వీడియోలో చాలా కీలకమైన సమాచారాన్ని నేను తెలియజేయబోతున్నాను. ఈలోగా ఎవరైనా మన ENS live ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కూడా నిజమైన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అయితే మాత్రమే, నిజంగా ఉద్యోగుల కోసం పనిచేసే జేఏసీ నాయకులైతే మాత్రమే. అంతే తప్ప ఆడుతూ పాడుతూ వీడియోలు చేస్తున్నా కూడా వ్యతిరేక కామెంట్లు పెడుతూ, తేడా కామెంట్లు పెడుతూ, బూత్ కామెంట్లు పెడుతూ అలాంటి చేసే తేడాగాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మహిళా పోలీసుల విషయంలో ఏ అన్యాయం జరిగింది, డిజిటల్ అసిస్టెంట్ల విషయంలో ఎలాంటి అన్యాయం జరిగింది, వెల్ఫేర్ అసిస్టెంట్ల విషయంలో ఎలాంటి అన్యాయం జరిగింది, ఎడ్యుకేషన్ అసిస్టెంట్ విషయంలో ఎలాంటి అన్యాయం జరిగింది, ఏఎన్ఎంల విషయంలో ఎలాంటి అన్యాయం జరిగిందనే కీలకమైన అంశాలను డిపార్ట్మెంట్ల వారీగా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లోని మా ENS network అత్యంత కీలకమైన సమాచారాన్ని సేకరించి ఉంచింది, ఇంకా సేకరిస్తూనే ఉంది. మీకు ఆ విషయాన్ని నేను త్వరలోనే తెలియజేయబోతున్నాను. అంతవరకు వెయిట్ చేయండి. Stay tune. మీ ఈరోజు ENS Balu Visakhapatnam నుంచి సైనింగ్ ఆఫ్.